దాదాపు ఒక రెండు గంటల నుంచి రాజకీయ శిక్షణ తరగతుల్లాగే మూడు గంటల నుంచి ఒక రాజకీయ శిక్షణ తరగతిలాగే ఈరోజు మనం అందరి ఉపన్యాసాలు విన్నాము. వాటన్నింటినీ కూడా మన మన జీవన క్రమంలో ఎట్లా ఆచరణలో వాటిని ఖచ్చితంగా నిరూపించుకోగలగాలో కూడా మనం వ్యక్తిగతమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా ఛత్తీస్గఢ్ అబుజా మడ్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగారును ఆపివేయాలి, ఇది ఈ సెమినార్ తీర్మానం కావాలి అన్నది నా కోరిక. అట్లాగే ఈ గత కాలం నుంచి జరుగుతున్నటువంటి, ముఖ్యంగా ఛత్తీస్గఢ్లో ఇతర ప్రాంతాలలో జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లపై ఇప్పటికైనా కేంద్ర పాలకులు మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో నిఖరంగా ఒక విచారణ కమిటీగా వేయి వేసి ఖచ్చితంగా బాధితులను శిక్షించటానికి పూనుకోవాలి అన్న మన డిమాండ్లతో తీర్మానాలు ఎక్కడికక్కడ గ్రామ స్థాయిలలో ఎక్కడైతే ఎక్కడ మనం ఎక్కడున్నామో అక్కడ ఖచ్చితంగా ఈ మధ్యకాలంలో ఈ దారుణాలను, క్రూరత్వాన్ని ఆపటానికి సిద్ధమవుతూ తీర్మానాలు ప్రజల ద్వారా చేయించటానికి పూనుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా నేను భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఒక చిన్న విషయాన్ని గుర్తు చేస్తాను. పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరాలలో గుంటూరు జిల్లా వెల్దుర్తి గ్రామంలో నక్సలైట్లకు భోజనాలు పెట్టారు అని మహిళల మీద చేసినటువంటి అకృత్యం, వారి మీద చేసినటువంటి దారుణాలు, అత్యాచారాలు ఎంత బాధాకరమైనవి అంటే విషయం తెలియగానే అక్కడికి వెళ్ళాం. ఇక్కడే నాతో పాటు ప్రేమ్ పావని గారు కూడా ఉన్నారు. మహిళా సమాఖ్య తరఫున అక్కడికి వెళ్ళి ఆ మహిళలను పరామర్శించటమే కాక వారికి సంబంధించి పూర్తి వివరాలు తీసుకొని పోలీసు మీద, గుంటూరు ఎస్పీతో సహా పోలీసు మీద మానవ హక్కుల కమిటీలో కేసు వేస్తే పదిహేడు సంవత్సరాలు పదిహేడు నెలలు కేసు నడిచింది. చివరికి ఎస్పీతో పాటు పోలీసులు అందరి మీద కూడా క్రమశిక్షణా చర్య తీసుకోవాలి అని వారికి ఒక్కొక్కరికి నాలుగు లక్షల ఎక్స్గ్రేషియా కూడా ఇప్పించాలి అనే తీర్పు చెప్పడం జరిగింది. నిజంగా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నది ఏమంటే, గుంటూరు పోలీసు ఒక వ్యక్తిని పిచ్చివాడిగా ముద్రించి కోర్టుకు నివేదించింది. అతనిని మా ఇంట్లో ఒక నెల రోజుల పాటు ఉంచుకొని ఇతను పిచ్చివాడు కాదు, పోలీసు అల్లుతున్న కథలు అని చెప్పి నిరూపించటం జరిగింది. ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుకుంటున్నది ఏమంటే, ఎక్కడ పోలీసు అకృత్యాలు, ఎక్కడ అత్యాచారాలకు వాళ్ళు పాల్పడితే ఖబర్దారని చెప్తూ, సహించమని చెప్తూ ఎదురు తిరగగలిగితేనే, ఈ రోజున మౌనాన్ని వీడ వీడనాడితేనే ఖచ్చితంగా నక్సలైట్లపై జరుగుతున్నటువంటి ఈ దారుణాలు కూడా ఆగటానికి వీలుంటుంది. ఛత్తీస్గఢ్లో మూడు నెలల పాపని హత్య చేసి ఎన్కౌంటరు అని చెప్పగలిగారు ఈ ప్రపంచానికి అంటే, ఈ ప్రపంచం నిజంగానే ఏమీ స్పందించకుండా ఉన్నది కాబట్టే అంత ధైర్యంగా చెప్పగలిగింది ఆ పోలీస్. అటువంటి ధైర్యాలను ఖచ్చితంగా ఎండగడుతూ వాళ్ళ పోలీస్ యొక్క కృత్యాలకు వ్యతిరేకంగా ప్రజా వాణి ఉంది, ప్రజా యుద్ధం జరుగుతుంది అనే భయం పోలీసులలో కూడా, ఈ రాజ్యంలో కూడా, కేంద్ర పాలకులలో కూడా వణుకు పుట్టించటానికి నిఖరమైనటువంటి ప్రజా ఉద్యమంలో భాగస్వాములం అవుతాము అని ఈ సందర్భంగా మీ అందరినీ నేను కోరుకుంటూ, ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభ ముగిసింది అని తెలియజేస్తున్నాను.